తెలంగాణలో నేటి నుంచి 3 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారులు ప్రకటించారు. దక్షిణ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం అయితే వాయువ్య దిశగా కదులుతుందని, దీని ప్రభావంతో ఏపీతో పాటు తెలంగాణలో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని, పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు అంచనా వేశారు. ముఖ్యంగా పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేశారు. ఆరెంజ్ అలర్ట్ జారీ చేసిన జిల్లాలు మనం చూసుకున్నట్లయితే భద్రాద్రి కొత్తగూడెం, Mulugu, mahabubabad ఈ జిల్లాల్లో అయితే మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు ప్రకటించారు. ఇక హైదరాబాద్, మహబూబ్ నగర్, మేడ్చల్, మల్కాజ్గిరి, నాగర్ కర్నూలు, రంగారెడ్డి, సిద్దిపేట, వికారాబాద్ జిల్లాలో ఓ మోస్తరు అంటే తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక నిర్మల్, కరీంనగర్, పెద్దపల్లి, వరంగల్, ఖమ్మం ఈ జిల్లాలు మినహా మిగతా ప్రాంతాల్లో అంటే మిగతా జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా అధికారులు అంచనా వేశారు. అయితే ఈ వర్షాల సమయంలో ఈదురుగాలు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో అయితే గాలులు వీస్తాయని చెప్పేసి కూడా ప్రకటించారు. పలు ప్రాంతాల్లో పిడుగులు పడే అవకాశం ఉందని చెప్పేసి కూడా అంచనా వేశారు. అయితే మనం చూసుకున్నట్లయితే పలు ప్రాంతాల్లో వడగళ్ల వర్షాలు కురిసే అవకాశం కూడా ఉందని చెప్పేసి కూడా అధికారులు అయితే అంచనా వేశారు. అయితే ఉదయం పూట ఎండగా ఉండి సాయంత్రం అంటే మధ్యాహ్నం నుంచి వాతావరణం చేంజ్ అవుతూ వస్తూ సాయంత్రం వరకు అయితే వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, గడిచిన నిన్న సాయంత్రం కూడా పలు జిల్లాల్లో అయితే వర్షాలు కురిశాయి. ఈ రోజు నుంచి 3 రోజుల పాటు కూడా పలు జిల్లాలో మనం చూసుకున్నాం ఆరెంజ్ అలర్ట్ జారీ చేసిన జిల్లాలో అయితే మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా అధికారులు ప్రకటించారు. ఈ వర్షాల వల్ల స్వల్పంగా ఉష్ణోగ్రతలు తగ్గుతున్నప్పటికీ తర్వాత అంటే ఈ ప్రభావం 3 రోజుల తర్వాత నాలుగో రోజు నుంచి క్రమంగా ఉష్ణోగ్రతలు పెరుగుతాయని, ఈ క్రమంలోనే భారీగా ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా మేలో అయితే అత్యధిక ఉష్ణోగ్రతలు రికార్డ్ అయ్యే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. ఈ సంవత్సరం ఎండల తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా అధికారులు అంచనా వేస్తున్నారు. ఏదేమైనప్పుడు కూడా ప్రస్తుతం అయితే ఈ 3 రోజుల పాటు ప్రజలకు ఉపశమనం కలిగే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసినా, భారీ వర్షాలు కురిసినా ఉష్ణోగ్రతలు తగ్గడంతో పాటు మంచి రిలీఫ్ కూడా ఉంటున్న నేపథ్యంలో అయితే ఈ 3 రోజులు అయితే ఎలాంటి ఇబ్బంది ఉండకపోవచ్చు ప్రజలకు. అయితే ఉక్కపోత ఉంటుందని చెప్పేసి కూడా అధికారులు ప్రకటించారు. Temperature తగ్గినప్పటికీ కూడా ఉక్కపోత ఉంటుందని, అయితే ఉక్కపోత ఉన్నప్పటికీ కూడా వర్షాలు కురవడం వల్ల కాస్త ఉష్ణోగ్రతలు తగ్గుతాయని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు.